A P C M Jagan Memantha Siddham bus యాత్ర పల్నాడు జిల్లాలో కొనసాగుతోంది. ఇందులో భాగంగా CM jagan పన్నెండవ రోజు గంటావారిపాలెం నుంచి యాత్ర ప్రారంభించారు. పుట్టవారిపాలెం, సంతమాగులూరు క్రాస్, రొంపిచెర్ల క్రాస్ నుంచి విప్పెర్ల, నెకరికల్లు మీదుగా CM jagan దేవరంపాడు క్రాస్ కు చేరుకుంటారు. దేవరంపాడు వద్దే జగన్ భోజన విరామం తీసుకుంటారు. అనంతరం కొండమోడు, పిడుగురాళ్ల బైపాస్ మీదుగా జగన్ అయ్యప్ప నగర్ బైపాస్ వద్దకు చేరుకుంటారు. అయ్యప్ప నగర్ బైపాస్ వద్ద జరగనున్న బహిరంగ సభలో జగన్ ప్రసంగిస్తారు. సభ అనంతరం కొండమోడు జంక్షన్, అనుపాలెం, రాజుపాలెం, రెడ్డిగూడెం మీదుగా ధూళిపాళ్లకు చేరుకుంటారు జగన్. రాత్రి ధూళిపాళ్ల వద్దే బస చేయనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గానాయుడు అందిస్తారు. దుర్గానాయుడు,
సుమిత్ర, ఈరోజు పన్నెండో రోజు CM jagan బస్సు యాత్ర అనేది కొనసాగుతుంది. ఈరోజు ప్రస్తుతం అయితే ఆయన వినుకొండ నియోజకవర్గంలో గంటావారిపాలెం వద్ద ఆయన రాత్రి బస చేశారు. నిన్న ఉగాది సెలవు కావడంతో నిన్నంతా కూడా అక్కడే ఆయన స్టే చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు మరి కాసేపట్లో ఇక్కడ నుంచి బయలుదేరతారు. గంటావారిపాలెం రాత్రి నైట్ క్యాంప్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి మరి కాసేపట్లో CM jagan బస్సు యాత్ర ప్రారంభం కాబోతుంది. పన్నెండో రోజుకి చేరుకుంది. అయితే ఈ పన్నెండు రోజులు కూడా విశేష స్పందన వచ్చింది అటు క్యాడర్ నుంచి, అలాగే పార్టీ నేతలు, అదేవిధంగా ముఖ్యంగా సామాన్య ప్రజల నుంచి పెద్ద ఎత్తున విశేష స్పందన అయితే CM jagan బస్సు యాత్రకి వస్తుంది. ఇప్పుడు ఈరోజు పన్నెండో యాత్ర మా పన్నెండో రోజు మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. గంటావారిపాలెం వద్ద నుంచి ప్రారంభమవుతున్నటువంటి ఈ బస్సు యాత్ర ముఖ్యంగా ఏదైతే పుట్టవారిపాలెం, సంతమామూరు క్రాస్, అలాగే రొంపిచర్ల, ఎంపెర్ల నుంచి మీదుగా ఈ బస్సు యాత్ర సాగబోతుంది. ఎం విప్పర్ల ఎక్కడైతే ఉందో విప్పర్ల దగ్గర మధ్యాహ్నం లంచ్ బ్రేక్ కూడా ఉండబోతుంది. సాయంత్రం ఇక పిడుగురాళ్ళ లో సమీపంలో ఉన్నటువంటి అయ్యప్ప నగర్ జంక్షన్ వద్ద భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా పార్టీ నేతలు ఇప్పటికే చూసినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు ఎలాంటి ఇంటరాక్షన్ లేదు. ఎందుకంటే నిన్న ఏదైతే ఉగాది సందర్భంగా ఉగాదికి సంబంధించి ఆశీర్వచనాలు CM jagan తీసుకున్నారు. మొన్న పెన్షనర్లతో, వృద్ధులతో CM jagan ముఖాముఖి నిర్వహించినటువంటి పరిస్థితి. ఈ రోజు కేవలం పార్టీ నేతలతో మాత్రమే CM jagan సమీక్ష నిర్వహిస్తారు. ముఖ్యంగా ఏదైతే నరసరావుపేట నియోజక పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి నేతలతోనూ అలాగే ముఖ్య కార్యకర్తలతోనూ కూడా CM jagan ఈరోజు ఇంటరాక్షన్ అనేది ఉండబోతుంది. తర్వాత ఆయన బస్సు యాత్ర ప్రారంభం కాబోతుంది. ఈరోజు సాయంత్రం పిడుగురాల్లో నాలుగు గంటలకు బహిరంగ సభ ఉండబోతుంది. మొత్తం నరసరావుపేట పార్లమెంటుకి సంబంధించినటువంటి బహిరంగ సభ ఈరోజు సాయంత్రం ఉండబోతుంది. బహిరంగ సభ తర్వాత ఆయన అక్కడి నుంచి బయలుదేరి గుంటూరు పార్లమెంట్కి వెళ్లే దారిలో ఈ రోజు కూడా టెక్నికల్ గా నరసరావుపేట పార్లమెంట్ పరిధిలోనే రాత్రి బస చేయబోతున్నారు. ధూళిపాలలో రాత్రి CM Jagan బస చేయబోతున్నారు. ఈరోజు షెడ్యూల్ చూస్తే ఈ విధంగా ఉంది. ఇక బస్సు యాత్రకు సంబంధించి అయితే విశేష స్పందన వస్తుంది. ఎందుకంటే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు పన్నెండవ రోజు కావడంతో ఇప్పటివరకు ఉన్నటువంటి జరిగినటువంటి బస్సు యాత్రకు సంబంధించి చాలా హైలైట్స్ అనేవి కూడా మనకి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇటీవల పెన్షనర్లతో మాట్లాడినటువంటి CM jagan పూర్తిగా తన పాలనకు సంబంధించి అన్ని విషయాలు కూడా వృద్ధులకు అలాగే పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇంకా పెన్షన్ పెంపుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పెన్షన్ ఇస్తున్నాము, ఎంత ఖర్చు దానికి పెడుతున్నాము, దేశంలోనే ఏపీలోనే ఎక్కువగా పెన్షన్లకు సంబంధించినటువంటి ఖర్చు పెడుతున్నాము అంటూ కూడా CM jagan పూర్తిగా వివరించారు. ఇలా అనేక వర్గాలకి సంబంధించినటువంటి ప్రజల్ని కలిసినప్పుడు తాను ఏం చేశాను ఐదేళ్లలో అనే విషయాలను పూర్తిగా ఆ CM jagan చెప్తున్నటువంటి పరిస్థితి.
దుర్గానాయుడు,
దీంతో పాటు గత ప్రభుత్వాలు ఏం చేయలేకపోయాయి, తాను ఐదేళ్లలో ఏం చేశాననే విషయాల్ని CM jagan పూర్తిగా చెప్తున్నారు. ఈరోజు జరిగే బహిరంగ సభలో కూడా ఇదే విషయాన్ని మరొకసారి CM jagan చెప్పబోతున్నారు. సుమిత్ర,
అంటే ఈ రోజు పన్నెండవ రోజు పల్నాడు జిల్లాలో మొత్తం ఎన్ని కిలోమీటర్ మేర బస్సు యాత్ర కొనసాగనుంది, ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు, అలాగే అక్కడ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఉన్న నిధులు, కేటాయించిన నిధులు వాటి గురించి కూడా ప్రస్తావించే ఛాన్స్ ఉందా బహిరంగ సభలో?
ఖచ్చితంగా అంటే మొదటి నుంచి కూడా ఇదే జరుగుతుంది. ముఖ్యంగా పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎంత అభివృద్ధి చేశాము, ఎన్ని నిధులు ఖర్చు చేశాము, ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఆ పార్లమెంట్ పరిధిలో తీసుకొచ్చినటువంటి పెద్ద ప్రాజెక్టులు ఏంటి, వీటన్నింటి గురించి కూడా CM jagan వివరిస్తున్నారు. గత పాలకులు ఏ విధంగా చేయలేకపోయారు, తాము ఏ విధంగా చేశామనే విషయాలను కూడా పూర్తిగా వివరిస్తున్నారు. ఒక ఒక ఒక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా ప్రస్తావిస్తూనే స్థానికంగా ఆ పార్లమెంట్ పరిధిలో ఏదైతే బహిరంగ సభ నిర్వహించారో ఆ ప్రాంతానికి సంబంధించి ఏం చేశామనే విషయాలు కూడా CM jagan ప్రతి బహిరంగ సభలో కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. దీంతో పాటు ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎంపీ క్యాండిడేట్ అలాగే ఎమ్మెల్యే క్యాండిడేట్ వీళ్ళందరినీ కూడా పరిచయం కూడా చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా గెలిపించాలని వాళ్ళని కోరుతున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా CM jagan ప్రతిరోజు తాను నిర్వహించే బహిరంగ సభ ప్రసంగంలో ఆయన టచ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా గతంలో కూడా చూసాం, వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి అలాగే పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఆయన ప్రస్తావిస్తూ వచ్చారు. తర్వాత అనేక అంశాలకు సంబంధించి కూడా CM jagan ప్రస్తావించి ఈ రోజు కూడా ఈ వాలంటీర్ల వ్యవస్థ గురించి CM jagan కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే నిన్న చంద్రబాబు కూడా వాలంటీర్లకు ఐదు వేలు కాదు, తాము అధికారంలోకి వస్తే పదివేలు ఇస్తామంటూ కూడా ఆయన ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ విషయానికి సంబంధించి కూడా ఈరోజు CM jagan స్పందించబోతున్నారు. సాయంత్రం పిడుగురాళ్ల అయ్యప్ప నగర్ సెంటర్లో ఈ బహిరంగ సభ ఉండబోతుంది కాబట్టి CM jagan స్పీచ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఆసక్తిగా కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే పన్నెండవ రోజు CM jagan మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభం కాబోతుంది. Sumitra.
Thank you Durga Naidu for the updates.